హలో అందరికీ, ఈరోజు స్పెషల్ ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో దుర్గమ్మ పండగ చేసుకుంటున్నారు. అంటే దుర్గమ్మకి కోడిని కోస్తారు. మేము ఎలా చేసుకుంటామో ఈ వ్లాగ్లో చూసేద్దామా మరి.
పెద్ద కోడిని చిన్న కోడి పిల్లలు చూస్తున్నాం.
ముందుగా దుర్గమ్మని పూజిస్తాం. తర్వాత దీపం పెట్టి పలహారాలు పెడతారు. గారెలు అంటే అమ్మవారికి ఇష్టం. గారెలు, పసుపన్నం, తోటకూర, బెల్లప్పాలు. ఇలా లెఫ్ట్ హ్యాండ్తో మొక్కుతున్నారేంటి, అది ఒక్క చేతితో మొక్కుతున్నారేంటి అనుకుంటున్నారా? దుర్గమ్మకి ఇలానే మొక్కుతారు, లెఫ్ట్ హ్యాండ్తో మొక్కుతారు. మీ దగ్గర ఎలా మొక్కుతారో చెప్పండి కామెంట్లో. కొబ్బరికాయ కట్ చేసినట్టు రౌండ్గా పలిగింది. నేను కొడితే మాత్రం అష్టవంకర్లు అయ్యేది.
ఇంత కర్రగా ఉన్నావు.
అందరికీ కొబ్బరికాయ కొట్టడం వచ్చా ఏంటి ఇలా సిల్లీ క్వశ్చన్ అడుగుతుందేమో అనుకుంటున్నారా? నాకు మాత్రం కొబ్బరికాయ కొట్టడం రాదు. అది ఎంత కొడదామన్నా అది ససేమిరా నేను బలగను అంటుంది. అందుకే అందరి ముందు కొబ్బరికాయ కొట్టను, ఎందుకంటే పరువు తీసేస్తుంది అది నాకు పలగకుండా.
అయ్యో ఇక వచ్చే అన్నీ తాగొచ్చు కానీ.
ఇచ్చింది జరుపుతుంది ఖుషి ఎట్లా కొట్టింది. వదిన, ఈరోజు వంటలు ఏమేమి చేస్తున్నావు?
Mutton curry, chicken gravy, puri, bagara rice.
ఓ, తెలంగాణలో ఆషాఢం వచ్చిందంటే పిండి వంటలు, దుర్గమ్మ స్పెషల్, బోనాల స్పెషల్స్ ఇవే గుర్తొస్తాయి కదా.
అదే కాకుండా చెట్ల తీర్థాలకి వెళ్ళడం ఆషాఢ మాసంలో ఇది కూడా ఒక స్పెషలే కదా. ఊరందరితో చెట్ల తీర్థాలకు వెళ్తే ఇంకా స్పెషల్ అవుతుంది.
మధ్య మధ్యలో ఆడుకోవడానికి పట్టుకోవాలి.
పండగలు, పెళ్ళిళ్ళు, పేరంటాలు, ఇంకేమైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నా బగారన్నం లేకపోతే ఎలా? బగారన్నం ఉండాల్సిందే, లేకుంటే పండగ ఫీలింగే ఉండదు. మీకు కూడా అంతేనా?
బగారన్నంతో పాటు చికెన్ ఫ్రై, మటన్ గ్రేవీ ఉంటే ఆ టేస్ట్కి మరో లెవెల్లో ఉంటుంది. మీకేమి ఇష్టం, చికెన్ ఫ్రైయా మటన్ ఫ్రైయా? నాకు మాత్రం చికెన్ ఫ్రై, మటన్ గ్రేవీ ఇవంటేనే ఇష్టం. ఇంట్లో అందరు ఉన్నప్పుడు అందరి టేస్ట్కి నచ్చినట్టుగా వంట చేయాలి కదా, అందుకే ఫ్రై చేయకుండా కొంచెం గ్రేవీ దగ్గర గ్రేవీగా చేసింది వదిన.
ఇక్కడ కూర్చో కూర్చో ఆడుకో.
ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముప్పై మంది ఉన్నా, ఎంతమంది ఉన్నా, పండగలైనా నార్మల్ టైం అయినా ఏదైనా ఆడవాళ్ళకి తప్పని పని వంట పని, క్లీనింగ్ పని. వంట చేసుకున్నాక మళ్ళీ క్లీనింగ్ మాత్రం కంపల్సరీగా చేసుకోవాల్సిందే.
ఎన్ని పనులైనా ఈ పని మాత్రం తప్పదు కదా. టేస్ట్ కోసం ఎత్తుర్రా పౌడర్లు. ఏం కావాలా నీకు?
చేసిన వంటలు చూపించడానికి ఈజీయే కానీ చేయడం మాత్రం కష్టం. చేసిన వంటలు చూపించడం నిమిషంలో చూపిస్తాం, కానీ వాటి కష్టం కొన్ని గంటలు ఉంటుంది. కావాల్సినవి రెడీ చేయడం, వంట చేయడం ఒక ఎత్తు అయితే, తిన్నాక ఆ సింక్ నిండాక తెలుస్తుంది అసలు పని. వాటిని క్లీన్ చేసేటప్పుడు తెలుస్తుంది అసలు చుక్కలేంటి అని.
బాగుందా కన్నా? ఒత్తుకపోతుందా? లే, ఒత్తుకపోతుందిరా బా అని మెత్తెత్తి నీకు ఏమనిపించింది మరి?
ఇప్పుడు మనం పోవాలి, ఇప్పటికే లేట్ అయింది అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
కుస్మాన్ ఏరి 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 రెండు పీసులు వేసుకున్నాడు. ఏయ్, అన్నందుకన్నా ఒక పీస్ ఎక్స్ట్రా. ఇంకొకటి వేసుకో.
అందరికీ చికెన్ ఫ్రై అంటే ఇష్టం ఉండి గ్రేవీ ఎందుకు పెట్టామో ఇప్పుడు అర్థమైంది అనుకుంటా అందరికీ.
అది పెట్టుకుడు కదా
మా అన్న సూపు చాలు, పీసులు అస్సలు వద్దు.
చూపి, అది మటన్, ఇది చికెన్. బాగా ముక్కలు వేసుకున్నాడు.